రేషనలైజేషన్లో కూడా చాలా మందికి టెక్నికల్ వాళ్ళకి, నాన్ టెక్నికల్ వాళ్ళకి, ప్రతి డిపార్ట్మెంట్కి ఇరవై ఐదు డిపార్ట్మెంట్ ఉన్నాయి జిఎస్డబ్ల్యూఎస్లో. ప్రతి డిపార్ట్మెంట్కి అన్యాయం జరుగుతుంది. ఈ అన్యాయం ఎలా జరుగుతుందంటే ఇప్పుడు చాలా మంది చాలా పోస్టులు రేషనలైజేషన్లో క్యాన్సిల్ అయిపోతున్నాయి. ఆ రేషనలైజేషన్ క్యాన్సిల్ అయినప్పుడు ప్రతి డిపార్ట్మెంట్లోనే ఎక్సెస్ మెంబర్స్ ఉంటున్నారు, స్టాఫ్ ఉంటున్నారు. వాళ్ళని ఏం చేస్తున్నారు అని చెప్పకుండానే ఈ జీవో ఇవ్వడము చాలా మాకు అన్యాయం జరుగుతుంది. దాంట్లో ఇప్పుడు ఎక్స్ట్రా ఉండే వాళ్ళకి ఏం చేస్తారు అనేది క్లారిటీ ఇచ్చిన తర్వాతనే జీవో నెంబర్ ఫైవ్ని ఇంప్లిమెంట్ చేయాలి. అలా చేయకపోతే ఈ నెగిటివ్ మండలికైనా ఎక్కువ సమస్య దీని మారేలా సమ మారుతుందని అనుకుంటాను. ఎలా అంటే ఇప్పుడు అందరినీ ఫిలప్ చేస్తారు రేషనలైజేషన్ ట్రాన్స్ఫర్స్లో. ఫిలప్ చేసిన తర్వాత ఎక్సెస్ మెంబర్స్ ఒక ఒక మున్సిపాలిటీలోనూ ఒక ఒక మండలంలోనూ ఉండిపోతారు. ఉండిపోయిన తర్వాత వేరే ఆ జిల్లాలో ఎక్కడో ఇంకొక మండలంలో కానీ మున్సిపాలిటీలో కానీ ఒక వ్యక్తికి ప్రమోషన్ వచ్చింది అనుకోండి, ఎక్సెస్ అని చెప్పి ఇక్కడున్న పర్సన్ని అక్కడికి పంపిస్తే ఈ ఇష్యూ చాలా రైజ్ అవుతుంది. అందుకని ఫస్ట్ రేషనలైజేషన్ చేసి మిగిలిన ఉద్యోగులకి ఏం చేస్తారనేది భరోసా ఇచ్చి వాళ్ళకి అక్కడ ఆ కేటగిరీస్ పంపించిన తర్వాతనే ట్రాన్స్ఫర్స్ ఇవ్వాలి, రేషనలైజేషన్ చేయాలి అని మా డిమాండ్. రేషనలైజేషన్కి మేము ఆపోజిట్ ఆపోజిట్ కాదు, కానీ ఎక్సెస్ ఉద్యోగులకి ఏం చే ఏం ఏం భరోసా ఇవ్వకనే చేయడం దానికోసమనే మేము జీవో నెంబర్ ఫైవ్ని ఖండిస్తున్నాము. అది వెంటనే రద్దు చేసి అన్ని సీనియారిటీ బేస్ లిస్టులు తీసుకొని దాని ప్రకారంగా చేయాల్సిందిగా కోరుకుంటున్నాం గవర్నమెంట్ని.